హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు ఎండు చేప చూద్దామండి. మనకి ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలా ఇవన్నీ మనకి ఏ సీజన్లో అయినా ఎక్కడైనా మార్కెట్స్లో అనేవి అవైలబిలిటీగా దొరుకుతున్నాయండి. మనం చక్కగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటే బెటర్ అండి. మన ఇంట్లో అంటే నిల్వ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అనుకునే వాళ్ళు మనం ఎంత అవైలబిలిటీ కావాలో అంత తెచ్చుకుని అప్పటికప్పుడు చక్కగా ఫ్రెష్గా వండేసుకోవడం అనేది చాలా బెస్ట్ అండి. ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకున్నాను. అందులో కొంచెం పసుపు అనేది వేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మొత్తం ఉల్లిపాయలు అనేవి చాలా ఎక్కువ క్వాంటిటీయే పడతాయండి ఎగ్ కర్రీకి. సో ఎగ్ కర్రీ అండ్ ఎండు చేపకి మనకి కొన్ని ఎక్కువ ఉల్లిపాయలే తీసుకోండి. అవన్నీ బాగా మనం స్టిర్ చేసుకోవాలండి. ఒక గరిటె తీసుకుని అవన్నీ చక్కగా బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. మనకి ఉల్లిపాయ అనేది బాగా వేగాలి. మనకి ఈ ఉల్లిపాయలు వేగటం బట్టే కర్రీ అనేది టేస్ట్ అనేది ఉంటుందండి. మనం ఎక్కువ ఆయిల్ అనేది తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ తక్కువ యూజ్ చేసే వాళ్ళు కూడా తక్కువ తీసుకుని మనం ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేపుకోవాలండి. తర్వాత కొంచెం హాట్ వాటర్ అనేది తీసుకుని ఈ ఎండు చేపలు అనేవి అందులో కొంచెం కడగాలండి. ఏమన్నా కొంచెం మట్టి అవన్నీ ఏమన్నా ఉంటే పోతాయండి. ఈ లోపల మనకి ఉల్లిపాయలంతా వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత మనం ఈ ఎండు చేపలు అవన్నీ వేసుకుని బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. గట్టిగా స్టిర్ చేస్తే ఇరిగిపోతాయండి. కొంచెం ముక్కకి తగలకుండా జాగ్రత్తగా స్టిర్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత స్టిర్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకుంటూ ఉంటామండి ఒక్కొక్కటిగా. కొంచెం ఆ వాసన అనేది పోయేంత వరకు కొద్దిగా స్టిర్ చేసుకుంటే చాలండి. తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ అనేవి తీసుకోవాలండి. ఎగ్స్ అనేవి నాట్లు పెట్టుకోవాలండి. నాట్లు పెట్టుకోకపోతే చాలా వరకు ఎగ్స్ అనేవి పేలుతూ వస్తున్నాయి. సో మనం కర్రీ ఇవన్నీ చేసుకునేటప్పుడు కొంచెం మనం ఇలాగ నాట్లు అనేది పెట్టుకుంటే ఎగ్ అనేది పగలకుండా ఉంటుందండి. తర్వాత కొంచెం ఇవన్నీ స్టిర్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఉప్పు, కారం, మనం మసాలా పౌడర్ కావాలంటే మసాలా పౌడర్ వేసుకోవచ్చండి. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. మనం నార్మల్ ఎగ్ కర్రీ లాగే చేసుకోవచ్చండి. కాకపోతే ఇందులో ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ వచ్చి మనకి ఎండు చేప. నాన్ వెజ్ బాగా ఇష్టపడి రోజు తినాలి అనుకునే వాళ్ళకి ఇవి కూడా ఒక ఆప్షన్ అండి. ఇవి రెగ్యులర్గా తీసుకోవటం అంత మంచిది కాకపోయినా ఎప్పుడైనా మనం ఒక్కొక్కసారి ఇలాగా ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఉప్పు చేప ఇలా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చండి. మేము కూడా ఈసారి ఎండు చేప తెచ్చుకుని ఇలా ట్రై చేసాము. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. తర్వాత మనం ఇవన్నీ వేసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ ఇందులో కొంచెం వాటర్ అనేది పోసుకోవాలండి. పోసుకుని తర్వాత దానిపైన గార్నిష్గా మనం కొంచెం కొత్తిమీర అనేది నేను వేసుకున్నానండి. మనం ఎగురుతూ ఉంటుంది. మనం ఒక ప్లేట్ పెట్టేసి ఎగిరిన తర్వాత కొంచెం గార్నిష్గా కొత్తిమీర అనేది వేసుకోవచ్చండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ కర్రీ కనుక ఇష్టమైతే గనక మీరు కూడా ఒకసారి ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.